మాట్లాడు.
ఈరోజు నల్లచెరువు మండలం సాయిబాబా గుడి వాళ్ళు కిమ్స్ సవేరా హాస్పిటల్ వాళ్ళ ఇంటి గుండె సంబంధించిన మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు వల్ల ఈ గ్రామ ప్రజలకు కానీ మండల ప్రజలకు కానీ చాలా ఉపయోగము. కిమ్స్ హాస్పిటల్ కూడా మనకు అనంతపురం దగ్గరలోనే ఉంది, 100 కిలోమీటర్ లోపల మనకు ఉంది కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ సర్వీస్ చేసేందుకు వాసవి క్లబ్ కదిరివారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ సర్వీస్ చేయుటకు ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా సర్వీస్ చేయుటకు కదిరి వాసవి క్లబ్ ప్రెసిడెంట్ మేమంతా రావడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం వల్ల ఈ గ్రామ ప్రజలకు చాలా ఉపయోగం. ఎందుకంటే ప్రతి చిన్నదానికి దూరం వెళ్ళలేరు. ఇక్కడ వచ్చిన తర్వాత వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత ఏదైనా అవసరం అనిపిస్తే మనం వెళ్ళొచ్చు. కాబట్టి ఈ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి సాయిబాబా గుడి కమిటీకి, మెంబర్లకు, గ్రామ ప్రజలకు, కిమ్స్ సవేరా హాస్పిటల్ సిబ్బందికి, మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. కదిరి ఆర్యవైశ్య వనితా క్లబ్ వాళ్ళము ఈరోజు సవేరా హాస్పిటల్ వాళ్ళు నిర్వహిస్తున్న గుండె వైద్యానికి మెడికల్ క్యాంపుకి మేము సహాయం చేసేకి వచ్చినాము. మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా మేము ఈరోజు మెడికల్ క్యాంపుకి చేసేకి నిర్వహించేకి వచ్చినాము. ఈ అవకాశాన్ని నల్లచెరువు సాయిబాబా గుడి వాళ్ళు మాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి మా ధన్యవాదములు తెలుపుతున్నాము. జై వాసవి.